మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
సార్, నిరుద్యోగులకి డిఎస్సి చేస్తామని కానీ ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తామని కానీ ప్రకటన చేశారు. జాబ్ క్యాలెండర్లు ఇచ్చింది ఒక సంవత్సరం ఐదేళ్ళ ఈ నాలుగేళ్లలో సుమారు ఒక డిఎస్సి లేనే లేదు.
ఇప్పుడు దాదాపు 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 వన్ ల్యాక్ సిక్స్టీ ఇంచుమించు ఒక లక్ష చిల్లర మంది ఈరోజు ఉద్యోగాలు వచ్చినారు. పోయిన గత సంవత్సరానికి సంబంధించిన ఉద్యోగాలు ఈ సంవత్సరానికి సంబంధించిన ఉద్యోగాలు లెక్కేస్తే ఏమన్నా కనీసం పొంతనన్ను ఉందా? కనీసము వన్ ట్వంటీయత్ ఉందా? ఇరవయో భాగం. మనసులో మాట చదువుతుంది కదా, అసలు వద్దే వద్దంటాడు ఆయన, వద్దే వద్దంటాడు, అసలు ఉద్యోగాలే వద్దంటాడు ఆయన.
ఇరవై లక్షల ఉద్యోగాలు
ఇప్పుడు కనీసము ఎంతమందికి ఉద్యోగాలు ఇవ్వడం, అసలు ఒక్క హెల్త్ డిపార్ట్మెంట్లో ఎంతమందికి అంటే ఇచ్చిండేది ఉద్యోగాలు? వేల వేల సంఖ్యలో హెల్త్ డిపార్ట్మెంట్లో, వేల వేల ఆసుపత్రులలో వేల వేల మంది డాక్టర్లు, వేల వేల ఇది ఎక్కడే కానీ వేకెన్సీ ఉండకూడదని. సెక్రటేరియట్లో ఎంతమంది, అవన్నీ ఉద్యోగ గవర్నమెంట్ ఉద్యోగాలు కదా, అవన్నీ గవర్నమెంట్ ఉద్యోగాలు కాదా? అవి గవర్నమెంట్ ఉద్యోగాలే కదా.
చంద్రబాబు ఇప్పుడు మళ్ళీ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని మేనిఫెస్టో.
అది ఆయన మళ్ళీ ఆయన అయితే మేనిఫెస్టోకు ఆయన మనసులో మాటకు చాలా తేడా ఉంటుంది, చాలా తేడా ఉంటుంది. అది ఇంతకుముందు కూడా చెప్పినాడు కదా భృతి, ఇదే మొదటిసారి కాదు కదా భృతి. ఇప్పుడు ఏదైతే మనము పేదవాళ్ళకు అమ్మఒడిస్తే ఆయనేమో ఇది తప్పు మీరు వేస్ట్ చేస్తున్నారు అననే, పేదవాళ్ళకు పెన్షన్ ఇస్తే వేస్ట్ చేస్తున్నారనే, మనసులో మాటలోనేమో ఇవన్నీ రా అసలు రెండు రూపాయలు బియ్య ఇవ్వడం కూడా తప్పనే, కానీ ఆయన మాత్రం అనౌన్స్మెంట్ చేస్తారు. పబ్లిక్ ఏ మేరకు నమ్ముతారనేది పబ్లిక్ చూసుకోవాలి. ఇది నమ్మకమైన మాటనే. దీనికి యాక్చువల్గా వాస్తవాన్ని నేను చెప్తా, ఇట్లా ఎయిర్పోర్ట్లలో రైల్వే స్టేషన్లలో తెలుగుదేశం వాళ్ళు ఇతర పార్టీ వాళ్ళు కూడా మాకు కలుస్తుంటారు కదా. నేను రోజు అడిగితే మేము స్కీములు చేసేటప్పుడేమో మీ వల్ల కాదు, మీ చేత కాదు, మీ వల్ల కాదు, మీ చేత కాదు అని అంటే మీరు అనౌన్స్ చేస్తున్నారు కదా, అది ఎట్లా అంటే మీకు మాకు అదే తేడా అంటే అంటే ఏం ఆ తేడా అంటే మీ లీడరు, ఇది వాస్తవానికి జరిగింది, పేర్లు చెప్తే బాగుండదు, ఆయన ఏమన్నా అంటే వాళ్ళు గ్రూపు మీ లీడర్ ఏదైనా చెప్తే చేయాలంటాడు, మా లీడర్ కూడా చెప్తాడు దాటేసుకుంటాడు. ఇది ఇది నమ్మకం. Thank you. అసలు ఎంత ఇట్లా సెట్ చేసుకో మళ్ళీ సెట్. ఓకే.